ఒకవేళ మాట్లాడినా పూర్తిగా పట్టుబడే పరిస్థితి కూడా లేదనమాట. ఇంకా ఎన్నో సమస్యలు ఎలాంటివి ఒక్కడు కూడా తీర్చిందా అంటే తీర్చలేదు. ఎదురుదాడికి దిగుతున్నారనే వాదనది గట్టిగా వినపడుతుంది. ముందు ఆంధ్రప్రదేశ్లోని రైతులకు యూరియా కరెక్ట్ అయిన రేటుకి, అది కరెక్ట్ అయిన టైంకి అందించాలని రైతులు కోరుకుంటున్నారు. మీరు దీని మీద బుకాయించినప్పటికీ కూడా యూరియా కొరత ఉన్నమాట నిజమే. ప్రతిరోజు పేపర్లు వస్తున్నాయి. పేపర్లో రాసేది అబద్ధాలా? కరెంటు బిల్లులు పెంచింది వాస్తవం కాదా? తగ్గిస్తానన్నది వాస్తవం కాదా? పెన్షన్లు ఒకటిస్తే సరిపోతుందా? మీరు పబ్లిసిటీకి ఇస్తున్నారు ఆల్రెడీ. ప్రతి వారం చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్తో వాళ్ళు ఇంటరాక్ట్ అవుతున్నారు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో పెడుతున్నారు. కేవలం ఒకటి రెండు కుటుంబాల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళకి ఏం కావాలో తెలీదా? 30 ఇయర్స్ ఇండస్ట్రీకి, 30 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి ఇక్కడ కూర్చొని జనాలకి ఏం కావాలో అది తెలుసుకొని అది ఇవ్వడం తెలియదా? ఏం కావాలో ప్రజలు చెప్తున్నారు. కరెంటు బిల్లు తగ్గించమంటున్నారు, గిట్టుబాటు రైతులు గిట్టుబాటు రేట్లు కల్పించమంటున్నారు, ప్రజలు రోడ్లు వేయమంటున్నారు, రైతులు ఇప్పుడు మళ్ళీ యూరియా మీద పడ్డారు. ఇవన్నీ సమస్యలు కాదు, అది మీకు తెలియదా? ఆర్థికంగా ఎదగాలి అంటే వాళ్ళని కొన్ని లోన్స్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇప్పటికీ ప్రజలు ఈఎంఐలతో సతమతం అయిపోతున్నారు. సో ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం ఉందే లోటు బడ్జెట్లో, మళ్ళీ ఈ సూపర్ 6 సూపర్ హిట్ అంటూ మీరు ఆ సభలు పెడితే కాస్తంత.